ధాన్యము, హలో, ధాన్యము ఐగుప్తులో ఉండెను. నేను ఇప్పుడు పలుకుతున్నాను, మీరు పూర్తి చేయాలి. ధాన్యము, కరువు, కరువు, ఈ రెండు ఉద్దేశాల మీద మాట్లాడుతుంది గాక దేవుడు. కరువు ఎక్కడుండాలి అసలు? వాస్తవంగా ఎక్కడుండాలి? ఐగుప్తులో ఉండాలి. ధాన్యం ఎక్కడుండాలి? కానానులో ఉండాలి. కానానులో ధాన్యం ఉండాలి, కరువు ఎక్కడుండాలి? ఐగుప్తులో ఉండాలి. కానీ ఇక్కడ భిన్నమైనటువంటిది ఏంటంటే, నా ప్రియమైన వాళ్ళారా, కరువు ఉండాల్సిన చోటేమో ధాన్యం ఉంది, ధాన్యం ఉండాల్సిన చోటేమో కరువు ఉంది. కారణం ఏంటి? ఈ రాత్రి పరిశుద్ధాత్మ దేవుడు మనందరితో మాట్లాడాలని నేను ఆశపడుతూ ఉన్నాను. పరిశుద్ధాత్మ దేవుడు మనకు అర్థమయ్యే రీతిలో ఈ మాటలను మనకు బోధించాలని కూడా నేను ఆశపడుతున్నాను. ప్రియమైన దేవుని సంగమా గమనించండి. ఆ పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నప్పుడు ఆయన మాటలను మనసు పెట్టిందాము. ఐగుప్తులు అనేవారు అంత మంచి మనసులేమి కాదు. ఐగుప్తు దేశ ప్రజలు ఎలాంటి వారో మనకు తెలుసు. వారు వాగ్దాన బిడ్డలేం కాదు, దేవుని చేత వేరపరచబడ్డ వారేం కాదు, దేవునికి దేవుని భయం కలిగిన వారేం కాదు. నా ప్రియమైన వారులారా, ఐగుప్తు దేశ ప్రజలు యెహోవాను ఆరాధించే వారేం కాదు. అప్పటికి ధర్మశాస్త్రం లేదు, సూచించున్న కాలమే, అజ్ఞాన కాలమే. కానీ దేవుణ్ణి ఆరాధించే, దేవుని పిలుపుకు లోబడి ఎక్కడికి చెప్తే అక్కడికి వెళ్తున్నటువంటి పరదేశీ పరదేశిగా ఉన్నటువంటి అబ్రహాము, అబ్రహాము తర్వాత ఇస్సాకు, ఇస్సాకు తర్వాత యాకోబు. యాకోబు కూడా దేవుడు ఇచ్చిన వాగ్దానం ఉంది, వాగ్దానంతో ఆశీర్వాదం కూడా ఉంది. యాకోబు ఎక్కడికి వెళ్తే అక్కడికి ఆశీర్వాదం ఉంది. యాకోబు ఏ ఎక్కడికి వెళ్తే అక్కడ దేవుని వాగ్దానం ఉంది. మాట ఇచ్చే దేవుడు తప్పే దేవుడు కాదు. కానీ కొన్ని కొన్నిసార్లు మన జీవితాల్లో కొన్ని కరువులు వస్తున్నాయంటే నీ జీవితాన్ని సరిచేయటానికే, దేవుడు ఉన్నాడని దేవుని వైపు నువ్వు తిరగటానికే దేవుడు కొన్ని మలుపులు ఇస్తుంటాడు. కొన్ని స్పీడ్ బ్రేకర్లు వస్తుంటాయి. ఎందుకు వస్తాయంటే నాలుగు జంక్షన్ మధ్యలో, లేకపోతే ఒక స్కూళ్ళు ఉన్న కాడ, ఎక్కువ జనసంచారం ఉన్న కాడ, లేకపోతే మలుపులు ఉండే టర్నింగ్ పాయింట్లలో స్పీడ్ బ్రేకర్ వస్తుంది. ఎందుకంటే ఈ స్పీడ్ బ్రేకర్ ఇక్కడ స్లో కాకపోతే టర్నింగ్ పాయింట్లు అదే స్పీడ్లో వెళ్ళి నువ్వు తిరిగావంటే ఏమైపోద్ది? ప్రమాదం జరుగుతాయి. రెండోది, ఆ స్పీడ్ బ్రేకర్ స్లో అవటం వల్ల నీకు టర్నింగ్ ఉంది, అక్కడ నువ్వు అనర్ కొడతావు, నువ్వు డ్రైవింగ్ సిస్టాన్ని పాటిస్తావు, రూల్స్ని పాటిస్తావు, క్రమంగా వెళ్తాం వల్ల వచ్చే వెహికల్ వల్ల వాళ్ళు ఏం తప్పద్ది? ప్రమాదము తప్పిపోతూ ఉంది. ఇది ఎందుకు నాన్న ప్రమాదం తప్పిపోయేటువంటి అవకాశము ఉంటుంది. నా ప్రియులారా గమనించండి, ఈ రాత్రికాల సమయంలో దేవుడు మరి కనాను దేశంలో ఎందుకు కరువు పెట్టాడంటే వారిని మార్చుకోవటానికే, వారిని మార్చుకోవటానికే. అసలు ఐగుప్తు దేశంలో ఎందుకు ఆశీర్వాదం పెట్టాడంటే ఐగుప్తులే మంచోళ్ళని కాదు, మంచివారనేమి కాదు. అసలు ఐగుప్తు వారి యొక్క స్వభావాలు గతంలో కొన్ని చెప్పాను, థియలాజికల్గా మీకు తెలుసు నా ప్రియమైన వాళ్ళరా. ఆ, చాలా విషయాలు మీకు చెప్పాను. వారు ఎలాంటి వారు, ఎలా వేలన చేసేవారు, ఎలాంటి అసూయ పరులు, ఎలాంటి వారు, మీకు కొన్ని చాలా విషయాలు చెప్పాను ఐగుప్తు గురించి. ఆ వారు ఆ ఎలాంటి స్వభావం కలిగిన వారు. ఈరోజు ఐగుప్తులలో ఎందుకు దేవుడు ఆశీర్వదించాల్సి వచ్చింది, ఐగుప్తులో ఎందుకు ధాన్యం ఉండాల్సి వచ్చింది, కనానులో ఎందుకు కరువు ఉండాల్సి వచ్చిందో కొన్ని ఉద్దేశాలు మనం చూద్దాం. మొదటిగా ఐగుప్తులను గురించి మనం తెలుసుకుందాం. ఇప్పుడు నేను చెప్పే ప్రతి మాట మిమ్మల్ని అడుగుతాను నా ప్రియమైన వాళ్ళారా. మొదటి సమూయేలు గ్రంథము ఆరో అధ్యాయము ఆరో వచనాన్ని చూద్దాం. మొదటి సమూయేలు గ్రంథం ఆరో అధ్యాయము ఆరో వచనం.
ఐగుప్తీయులను ఫరోయును తమ హృదయములను కఠినపరచుకొనున్నట్లు
ఐగుప్తులను ఫరోయును తన హృదయములను కఠినపరుచుకునేవారు. ఎలాంటి వారంటే ఐగుప్తులు కఠినులు. ఎలాంటి వారు? మొదటిగా ఐగుప్తులకు ఉన్నటువంటి లక్షణం ఏమన్నా ఉంది అని అంటే వారికి కఠినమైన హృదయం. వారికి ఏముంది? వాళ్ళకి కఠినమైన హృదయం. వారు సామాన్యులు కాదు నా ప్రియమైన వాళ్ళరా. ఏ విషయాల్లో కూడా జాలి దయలేనటువంటి వారు. ఇలాంటి ఐగుప్తుల మధ్యలో ఏముందంటే ధాన్యం ఉంది. ఐగుప్తులు కఠినులు. మొదటిగా బైబిల్ రాయబడుతుంది, నా సొంత మాట కాదు నా ప్రియమైన దేవుని సంగమా. మొదటిది ఐగుప్తుల్లో ఏముందంటే కఠినత్వం ఉంది, కఠినత్వం ఉంది. ఈరోజు చాలా మంది శత్రువు మీద కఠినత్వాన్ని చూపిస్తాం, అవునా కదా? లేదా ఒక పాము వచ్చింది, ఆ పాము వచ్చింది అనుకో, దాన్ని వదలకుండా కఠినంగా కొట్టి చంపేస్తాం. ఒక ప్రమాదకరమైన దాని మీద కఠినత్వాన్ని చూపిస్తాం. వీళ్ళు ఎవరి మీద చూపిస్తున్నారంటే వారి మధ్యలో ఉండే వారిని ప్రేమించి వారి దేశం కోసం శ్రమ పడేటువంటి వాగ్దానాల బిడ్డల మీద ఏం చూపిస్తున్నారు? కఠినంగా ఉన్నారు. వాళ్ళ కోసం, వాళ్ళ దేశం కోసం బానిసలుగా ఉండి శాఖ కష్టపడుతున్నటువంటి వాగ్దాన బిడ్డల మీద వారు ఏమున్నారు? వారి హృదయాలను కఠినపరుచుకొని కఠినమైనటువంటి ఆ శ్రమలు వారికి పెడుతూ ఉన్నారు. మొదటి ఐగుప్తుడి యొక్క లక్షణం ఏంటంటే కఠినులు. ఎవరు వాళ్ళు? కఠినులు. రెండోదిగా మనం చూసుకుంటే నా ప్రియమైన వాళ్ళ సంఖ్యాకాండం ఇరవయో అధ్యాయం పదిహేను వచనం చూద్దాం. సంఖ్యాకాండం సంఖ్యాకాండము ఇరవయో అధ్యాయము.
పితరులు ఐగుప్తునకు వెళ్ళిరి.
మా పితరులు ఐగుప్తునకు వెళ్ళిరి, మేము ఆ ఆ ఆ మమ్ములను మా పితరులను ఏం ఏం అలవాటు ఉంది వాళ్ళకి?
మేము చాలా దినములు ఐగుప్తులో నివసించి ఐగుప్తీయులు మమ్మును మా పితరులను శ్రమపెట్టి
రెండోది, మొదటిది ఏంటి? కఠినులు. రెండోది శ్రమ పెట్టేవారు, శ్రమ పెట్టేవారు. ఈరోజు నా ప్రియమైన వాళ్ళారా, ఏ విషయాల్లో నువ్వు ఐగుప్తుడి స్వభావం కలిగి ఉన్నావు? ఏ విషయాల్లో నువ్వు దేవుని వాక్యానికి లోబడకుండా నీకు నచ్చిన జీవితాన్ని నువ్వు ఎన్నుకొని నడుస్తూ ఉన్నావు? వాక్యం నీకేం తెలియపరుస్తున్నా, వాక్యం నా కొరకే మాట్లాడుతుంది, వాక్యం నా జీవితాన్ని సరిచేయడానికే నాతో మాట్లాడుతున్నాడు పరిశుద్ధాత్మ దేవుడు అని నువ్వు తెలుసుకోకుండా ఈ వాక్యాలు నేను వినేవి, నేను ఎరిగినవి, నేను తెలిసినవి అనుకుంటున్నావు. కానీ ఈ వాక్యము నేను ఎరిగుండి కూడా, ఈ వాక్యం నేను తెలిసి ఉండి కూడా ఈ వాక్యానికి విరోధంగా నేను జీవిస్తున్నాను అని నువ్వు ఎందుకు గుర్తించట్లేదు సోదరి సోదరుడా? ఈ రాత్రికాల సమయంలో రెండోది, నీవు ఒకవేళ నీ శక్తి నీ బలం ఉందని నీ కుటుంబానికి నువ్వు నువ్వు చేయాల్సిన, నువ్వు ఇతరులకు మేలు చేయాల్సిన నీవు ఒకవేళ ఇతరులను శ్రమ పెడుతున్నావేమో, నీ మాటల ద్వారాగా, నీ ప్రవర్తన ద్వారాగా, నీ క్రియల ద్వారాగా ఇతరులను బాధ పెట్టేటువంటి స్వభావం నీలో ఉందంటే, ఇతరులను శ్రమ పెడుతున్నావంటే, ఇతరులు నీ ద్వారాగా కన్నీరు విడుస్తున్నారంటే, ఇతరులు నీ ద్వారాగా వేదన చెందుతున్నారంటే, ఇతరులు నీ ద్వారాగా మనోభావాలను దెబ్బతీస్తున్నావంటే ఇతరులని ఖచ్చితంగా నువ్వు ఐగుప్తు లక్షణాలు నీలో ఉన్నాయని నువ్వు గుర్తించాలి. ఎవరిని నువ్వు శ్రమ పెట్టే అధికారం నీకు లేదు. ఒకవేళ నువ్వు శ్రమ పెడుతున్నావంటే ఖచ్చితంగా నువ్వు ఎలాంటి వాడి అంటే నా ప్రియమైన వాడారా, ఐగుప్తుడివే. యేసయ్య శ్రమ పెట్టే దేవుడు కాదు. యేసు కోసం నిలబెట్టాడు, యేసయ్య కోసం నిలబడ్డారు షడ్రక్ మేషాకు అబేద్నెగోలు. వారికి శ్రమలు వచ్చినాయి, కష్టాలు వచ్చినాయి. వాళ్ళకి ఎలాంటివి వచ్చినాయి? అగ్ని వంటి శ్రమలు వచ్చినాయి. కానీ అగ్ని గుండములు వేయబడ్డ దేవుడు ఎలాంటి వాడు? ఆ శ్రమల మధ్యలో, అగ్ని గుండముల మధ్యలో వారిని కాల్చుకు కాల్చజాలకుండా ఏం చేశాడు ఆయన? నాలుగో వాడికి ఆయన నుండి వారిని కాపాడాడు. ఆ ఆయన కొరకు నిలబడ్డ బిడ్డలు ఉన్నారు నా ప్రియమైన వాళ్ళరా. ఆ ఆ ప్రతిమకు కాక వేరకు దేవుణ్ణి ఆరాధించకూడదంటే ఆ ముప్పై దినాల్లో దానియేలు ఎలాంటి వాడు? ముమ్మారు ప్రార్థన చేస్తున్నప్పుడు ఎక్కడికి వెళ్ళాడు? సింహాల బోన్లోకి వెళ్ళాడు. అయినా వాటిని మూసివేశాడు దేవుడు. వాటిని తినజాలకుండా ఆ యొక్క మృగముల యొక్క నోర్లను కూడా ఆయన మూశాడు. ఈ రాత్రికాల సమయంలో నా ప్రియమైన వాళ్ళరా గమనించండి, దేవుని మనసు ఏంటంటే మన శ్రమలో నుండి మనమల్ని కాపాడే మనస్సు. శత్రువు మనసు ఏంటంటే మనం శ్రమ పెట్టే మనస్సు. మనల్ని ఎవరిని కూడా మనం ఎవరికి కూడా ఎవరిని కూడా మన ద్వారాగా ఒకరు శ్రమ పడుతున్నారంటే ఖచ్చితంగా మనలో ఎవరున్నాడు? ఐగుప్తుడు పని చేస్తున్నాడు. ఒకటి, కఠినంగా ఎవరన్నా ఒకరు బాధల్లో, కష్టాల్లో, ఇబ్బందుల్లో ఉన్నారనుకోండి, చేయగలిగిన సహాయం చేయాల్సిన పరిస్థితిలో కూడా, చేయగలిగిన స్థితిలో ఉండి కూడా నువ్వు చేయలేకపోయావంటే అది కరెక్ట్ అయినది కాదు, అది కరెక్ట్ అయినది కాదు. నా ప్రియమైన వాళ్ళరా, చేయగలిగిన మేలు నువ్వు చేయడానికి ఆ స్థితి నీకు ఇచ్చినప్పుడు నువ్వు చేయాల్సిందే. అది దేవుడు నీకు నేర్పించినటువంటి. నిన్ను వలే నీ పొరుగువాడిని ప్రేమించు. నీకు రెండు అంగీళ్ళు ఉన్నాయనుకోండి, ఒకటికి అసలు ఏమీ లేవు అనుకోండి, ఆ ఒక్కటి తీసి ఏం చేయాలి? వాడికి తొడగాలి.
వాడికి నువ్వు సహాయం చేయాలి. దేవుడు కట్టుకునే వస్త్రమునే మరొకటికి ఇమ్మన్నప్పుడు నిన్ను ఏ స్థితిలో పెట్టాడో ఇక నువ్వు అర్థం చేసుకున్నా ప్రియమైన దేవుని. ఈ రాత్రికాల సమయంలో దేని విషయాల్లో కఠినపరచుకోకూడదు, దేని విషయాల్లో ఇతరులని శ్రమ పెట్టకూడదు. ఐగుప్తులు ఏముంది? ఐగుప్తులు ఏముంది? ధాన్యం ఉండెను. కానానులు ఏముంది? కర్రు ఉండెను. కర్రు. ఇలాంటి వారి మధ్యలో ఏముంది? ధాన్యం ఉంది. ఎలాంటి వారిలు? కఠిన పరులు. రెండోది శ్రమ పెట్టేవారు. మూడోదిగా మనం చూసుకుందాం నా ప్రియమైన వాళ్ళరా, నిర్గమకాండము, నిర్గమకాండము, నిర్గమకాండము తీయండి, పద్దెనిమిదో అధ్యాయం పదకొండవ వచనం. బైబిల్లో ఉన్నవారు, ఐగుప్తులు గర్వించి ఇశ్రాయేలుల మీద చేసిన ఏమున్నది?
ఐగుప్తీయులు గర్వించి ఇశ్రాయేలీయుల మీద చేసిన దౌర్జన్యము బట్టి
ఒకటి గర్వం, రెండు దౌర్జన్యం. ఏంటంట? గర్వము, రెండోది దౌర్జన్యం. ఐగుప్తుల్లో ఒక నాలుగు లక్షణాలు చెప్పాను. ఇక వాక్యం ముగింపు లేక మనం అందరం ప్రార్థన చేయబోతున్నాం. రాత్రి మనం సరి చేసుకోవాలి. అనవసరంగా ఒకరి మీద నువ్వు తక్కువ వాడి మీద దౌర్జన్యం చేస్తున్నావు, లేకపోతే గర్వం ఉందో మొహం, అతిశయం ఉందో మొహం, నీకున్న కొద్దిపాటి ఆశీర్వాదాన్ని చూసుకొని, కొద్దిపాటి అభివృద్ధిని చూసుకొని నువ్వెందుకు అతిశయపడుతున్నావు? ఎందుకు గర్విస్తున్నావు? ఎందుకు ఇతరుల మీద దౌర్జన్యం చేస్తున్నావు? ఒక బలహీనుడి మీద దౌర్జన్యం చేస్తున్నావు అమ్మా. ఎవరి మీద దౌర్జన్యం చేస్తున్నావు? తోడుకోళ్ళ మీదనా, అత్త మీదనా, మామ మీదనా, ఇరుగు పొరుగు వారి మీదనా, స్నేహితుల మీదనా, బంధువుల మీదనా, నీ నీ కింద ఉన్నటువంటి నా ప్రియమైన వాళ్ళరా ఆ అధికారుల మీదనా, లేకపోతే నీ వ్యాపారస్తుల మీదనా, ఏ విషయాల్లో ఏ పనిలో నువ్వు చేస్తున్న వృత్తిలో ఇతరుల మీద నువ్వు ఒకవేళ దౌర్జన్యం చేసే మనసు ఉంటే నువ్వెవడు అంటే ఎవడివి? ఐగుప్తుడివి. ఒకటి గర్వం, రెండు దౌర్జన్యం. మొదటిది ఏంటి? కఠినపరుచుకోవటం. రెండోది శ్రమ పెట్టటం. మూడోది గర్వం గర్వించటం. నాలుగోది దౌర్జన్యం చేయటము. ఇలాంటి వారి మధ్యలో ఏముందంట? ధాన్యం ఉండెను, ధాన్యం ఉండెను, ధాన్యం ఉండెను. ఓకే నా ప్రియమైన వారులారా, ఈ రాత్రి దేవుడు మనతో మాట్లాడే ఆయన యొక్క ఆశీర్వాదం ఎందుకు మనకు రావట్లేదో మనం గుర్తిద్దాం. కానానులో ఏముంది ఇప్పుడు? కరువు ఉండెను. ఇక్కడ కూడా కొన్ని లక్షణాలు చూసి కరువు రావటానికి, ధాన్యం ఉండటానికి ఎందుకో ఆ రెండు మూడు విషయాలు మీకు వివరణిచ్చి తక్కువగా నేను చెప్పి నేను ముగించేస్తాను. అప్పుడు వివరించాలంటే చాలా ఉంది, కానీ తక్కువగా మీకు క్లుప్తమైన మార్గాలు మీకు అర్థమయ్యేటట్టు ఇద్దరు మనుషులు ముగ్గురు మనుషులు నిలబెట్టి నేను దీన్ని వివరణ ఇచ్చేసి కూడా నేను ముగించేస్తాను. ఓకే, మంచిది. ముప్పై ఏడు అధ్యాయంలోకి వెళ్దాం. ముప్పై ఏడు అధ్యాయం రెండో వచనం చూద్దాం. ఆది కాండం ముప్పై ఏడు, ఆది కాండం ముప్పై ఏడు.
యాకోబు వంశావళి ఇది.
ఆ ఆ
యోసేపు పదిహేను పదిహేనేండ్ల వాడై తన సహోదరులతో కూడా మందను మేపుచు అతడు చిన్నవాడు.
ఉమ్ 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 ఉమ్, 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 ఉమ్,
తన తండ్రి భార్యలైన బిల్హా కుమారుల యొద్దను సిల్పా కుమారుల యొద్దను ఉండెను. అప్పుడు యోసేపు వారి చెడుతనమును గూర్చిన సమాచారము వారి తండ్రి యొద్దకు తెచ్చు తెచ్చుచుండువాడు.
ఉమ్. ఏం చేసేవాడు? అక్కడ ఒక యోసేపు అని ఒక వ్యక్తి ఉన్నాడు, యాకోబు కుమారుడు. అన్నల యొక్క చెప్పాలా చెడు తనమును సమాచారాన్ని ఎవరు తెచ్చిచ్చేవాడు అంటే కనానులో ఏముంది ఇప్పుడు చెప్పాలా? కరువు ఉంది, కరెక్టే. ఏముంది అన్నల దగ్గర? యాకోబు కుమారులలో చెడు చెడు తనం ఉంది, చెడుతనం ఉంది. దానిని అన్నల దగ్గరికి మోసుకొచ్చేవాడు ఒకడు ఉన్నాడు. ఎవరు? అన్నలది చెప్పి తండ్రి దగ్గరికి మోసకొచ్చేవాడు. తండ్రి దగ్గరికి మోసుకొని వస్తూ ఉన్నాడు. ఈ చెడుతనాన్ని తండ్రికి ఎప్పటికప్పుడు తండ్రికి సమాచారం చెప్తూ ఉండేవాడు. ఈ చెడుతనాన్ని చెప్తున్నప్పుడు వాళ్ళ చెడు జీవితాన్ని, చెడుతనాన్ని మార్చుకోవలసినటువంటి అన్నలో తమ్ముడి మీద ఏం పెట్టుకున్నారు చెప్పాలా? ఆ దేశము పెంచుకుంటున్నారు. చూద్దాం నా ప్రియమైన ఐదో వచనం చదువుకుందాం.
యోసేపు ఒక కలకని తన సహోదరులతో
యోసేపు ఆ అమ్మ నాలుగు చదువు నాయన, నాలుగు చదువు.
అతని సహోదరులు తమ తండ్రి అతనిని తమ అందరికంటే ఎక్కువగా ప్రేమించడం చూచినప్పుడు వారు అతని మీద పగపట్టి
అతడు సహోదరులు తన తండ్రి అతనిని ఆ ఆ ఆ ఆ ఏం పట్టారు? ఏం పట్టారు? ఐగుప్తులు ఏముంది? ఓకే ఓకే ఐగుప్తు లక్షణాలు ఏంటి? కఠినత్వము, శ్రమ, గర్వము, దౌర్జన్యం. ఆ కనానులో ఉన్న వారికి ఏముంది? చెడుతనము, రెండోది పగ. నాలుగో వచనం ఏముంది? పగ. ఆ ఐదో వచనం యోసేపు ఒక కలగని ఆ ఆ వారు ఆ ఏముంది?
యోసేపు ఒక కలకని తన సహోదరులతో అది తెలియజెప్పగా వారు అతని మీద మరీ పగపట్టిరి.
మొదటిది ఏంటి? పగ. నాలుగో వచనం ఏముంది? అతని మీద ఏం పట్టారు? పగబట్టిరి. ఐదో వచనంలో మరీ పలకాలి. ఇప్పుడు పగ వేరు, మరీ పగ అంటే ఎనిమిదో వచనం, ఎనిమిదో వచనం అందుకు అతని సహోదరులు మమ్ములు వేలదవా? ఆ ఏమంట పట్టారు? పగ, మరీ పగ, మరింత పగ. ఎన్నున్నాయి కానాన్లో? ఒకటి చెడుతనం, రెండోది పగ, మరింత, మరీ పగ, మరింత. ఎన్ని పగ ఎన్ని పగలు ఉన్నాయండి? మూడు పగలండి. పగ ఉంది, మరీ పగ ఉంది, మరింత అంటే ముప్పదంతలు, అరవదంతలు, చెప్పాలా నూట యాభై అంతలు, నూరంతలు. ఎంతంట? నూట యాభై లేదు, ఏముంది? నూరంతలు ఉంది.
ఈరోజు కనానులో ఏముంది? కరువు ఉండెను. ఒకటి చెడుతనం ఉంది, రెండు పగుంది, మూడు మరీ పగుంది, నాలుగు మరింత పగుంది. ఈ పగ ఉన్నప్పుడు కూడా కరువు లేదు, చెడుతనం ఉన్నప్పుడు కూడా కరువు కరువు లేదు. అక్కడ ఒక వ్యక్తి ఉన్నాడు. అది ఏ అధ్యాయంలో జరిగింది పగ? చూడండి, ఎన్నో అధ్యాయాలు ఉంది? నాలుగో వచనంలో, ముప్పై ఏడు నాలుగులో అంతే కదా. తర్వాత ఐదులో, తర్వాత ఎనిమిదిలో. ఎవరి మీద పగ ఉంది వీళ్ళకి చెప్పాలా? యోసేపు మీద పగ ఉంది. ఎవరికి? యోసేపుకు తెలుసు ఎన్ని. ఒకటి అన్నల చెడుతనం తెలుసు, రెండు అన్నల యొక్క పగ ఉన్నదని కూడా తెలుసు. కానీ అన్నలకు అన్నల దగ్గరికి పగ కలిగిన వారి మధ్యలోకి ఇదిగో యోసేపు బయలుదేరుతున్నాడు. చూద్దాం ఇక్కడ అదే అధ్యాయంలో అదే అధ్యాయంలో పద్నాలుగో వచనం చదువుకుందాం. అప్పుడు అతడు, నీ వెళ్ళి నీ సహోదరుల క్షేమమును మందక్షేమమును తెలుసుకొని ఆ అతనితో చెప్పి హెబ్రోను లోయలో నుండి అతన్ని పంపెను.
నీవు వెళ్ళి సహోదరుల క్షేమమును మంద క్షేమమును తెలుసుకొని నాకు వర్తమానం తెమ్మని అతనితో చెప్పి హెబ్రోను లోయలో నుండి అతన్ని పంపెను.
ఎక్కడి నుంచి బయలుదేరాడు ఇప్పుడు? ఎక్కడి నుంచి బయలుదేరాడు? ఎవరు క్షేమాన్ని తీసుకుని, ఎవరు క్షేమ క్షేమ స్థితిని, క్షేమ వార్తను తీసుకురావడానికి బయలుదేరాడు? అన్నలు మందయు అన్నల యొక్క క్షేమ సమాచారము నాకు తెలియపరచు అంటున్నాడు. ఎక్కడి నుంచి బయలుదేరాడు? హెబ్రోను లోయలో నుండి షెకెములోకి బయలుదేరెను. అన్నలు ఎలా ఉన్నారు? పగ ఉంది, మరీ పగుంది, మరింత పగుంది. దానికంటే ముందు అన్నలకేముంది? చెడు లక్షణం ఉంది. ఎలాంటి వారు? చెడు చేసేవారు, మేలు చేసేవారు కాదు. యోసేపు ఎలాంటి వారంటే చెడు చేసేవారి మధ్యలోకి, పగ ఉన్న వారి మధ్యలోకి మంచి మనసుతో బయలుదేరిన వాడు యోసేపు. హల్లెలూయా. అన్నలు ఎలాంటి వారో చెడ్డ సమాచారము, వాళ్ళ చెడు వారు చెడు క్రియలన్నీ ఎవరికి చెప్పేవాడు? తండ్రికి తెలియపరిచేవాడు. వారు చెడ్డవారని తెలుసు, వారు పగపట్టారని తెలుసు. ఈ యోసేపు నా ప్రియమైన వాళ్ళరా, ఆ దేశంలో ఉన్నంత వరకు వారికి కరువు లేదు. ఈరోజు ఒక ఇల్లు ఆశీర్వదించబడాలన్నా, ఒక పట్టణం ఆశీర్వదించబడాలన్నా ఎవరి మీద ఆధారపడి ఉంటుంది చెప్పాలా? చెప్పాలా? ఒక మనిషి మీదనే ఆధారపడి ఉంటుంది. తండ్రి మంచివాడై బాధ్యత కలిగి కష్టపడేవాడైతే కుటుంబము బాగా ఉంటుంది.
దేశాన్ని పరిపాలించే నాయకుడు జ్ఞానవంతుడైతే రాష్ట్రమైన దేశమైనా బాగుంటుంది. అర్థమవుతుందా? దేశం పరిపాలించే నాయకుడు అజ్ఞానుడు అనుకోండి, ఏమైపోతుంది? దేశము పాడైపోతుంది. ఈ రాత్రికాల సమయంలో ఆ దేశంలో ఒక నీతిమంతుడున్నాడు. పగగలిగిన వారిని ప్రేమించేవాడు, చెడు కార్యములు చేసేవాడిని కూడా ప్రేమించేవాడు. వారు చెడ్డవారని తెలిసి కూడా వారి మధ్యలోకి వెళ్ళాడు. అక్కడికి వెళితే ఏం జరిగింది? నీళ్లు లేని చెప్పాలా, ఆ లోయలేకి గుంతలేకి వారిని ఆయన్ని దించారు. తన అన్న ఆలోచించాడు, ఎలాగైనా నిన్ను చంపాలనుకుంటున్నారు, ఇక్కడ ఆ, నా తమ్ముణ్ణి చంపకుండా ఏం చేయాలని తమ్ముళ్ళు ఒక ఆలోచించుకున్నాడు. వెంటనే ఏం చెప్పాడు ఇప్పుడు? అరే, ఈయన్ని చంపితే మనకేమి లాభము, ఈ నీళ్ళేని గుంతలో దించుదాం, ఈ బావిలో దించుదాం. దించారు. ఓకే, అయిపోయింది, రక్షించాడు. మనందరికీ తెలిసిన స్టోరీ. అయితే దాంట్లోకి నేను వెళ్ళట్లేదు. కానీ ఐగుప్తులో ధాన్యం ఉండటానికి కారణం ఏంటంటే, నా ప్రియమైన వార్లారా, నలభై ఒకటో అధ్యాయం నలభై ఒకటో వచనం చదువుకుందాం. నలభై ఒకటో అధ్యాయము నలభై ఒకటో వచనం చదువుకుందాం. మరియు ఫరో చూడుము, ఐగుప్తు దేశం అంతటి మీద నిన్ను నియమించి ఉన్నాను యోసేపుతో చెప్పెను. హల్లెలూయా. ఎవరు నియమించాడు ఇప్పుడు? యోసేపు దేన్ని ఏలుతున్నాడు? ఐగుప్తు దేశాన్ని ఏలుతున్నాడు. ఐగుప్తు దేశంలో ధాన్యం ఉండటానికి ఎవరిని బట్టి ఉంది ఇప్పుడు? ఎవరిని బట్టి ఉంది? యోసేపుని బట్టి ఏముంది? ధాన్యం ఉంది. చప్పట్లు కొడదామా ఒకసారి? యోసేపు ఎవరిని బట్టి? యోసేపు ఎలాంటి వాడు? ఎవరిని ఎవరి మధ్యలోకి వెళ్ళాడు మొదటిగా? చెడు కార్యములు చేయవారి మధ్యలో, పగబట్టిన వారి మధ్యలో, మరి మరింత పగబట్టిన వారి మధ్యలో. వారి మధ్యలోకి ఎక్కడి నుంచి బయలుదేరాడు? హెబ్రోన్లో నుంచి షెకెములేకి బయలుదేరాడు. ఆ తర్వాత ఎలా ఉంటుందో ఆయన జీవితం ఆయనకి తెలియదు. ఆ తర్వాత అమ్మబడ్డాడు. ఎక్కడికి వెళ్ళాడు ఇప్పుడు? ఐగుప్తులేకి వెళ్ళాడు. ఐగుప్తులేకి వెళితే దేవుడు అక్కడ పరిపాలకుడిగా పెట్టినప్పుడు యోసేపును బట్టి ఏమిచ్చాడు ఇప్పుడు? ఆ దేశానికి ధాన్యం ఇచ్చాడు. ఐగుప్తు వారి యొక్క లక్షణాలను బట్టి ధాన్యం లేదు, కానీ ఐగుప్తులో ఒక మంచి లక్షణం కలిగిన వాడు ఉన్నాడు, ఆయనే యోసేపు. ఆ యోసేపును బట్టి కానానులోనేమో కరువు ఉంది, యోసేపు ఉన్న కాడేమో కరువు లేదు. నా ప్రియమైన వారి, యోసేపు స్వభావం ఎలాంటిదో ఒక్క మాట చదివి నేను ముగిచ్చేస్తాను. చదువుదాం. ఆది కాండం యాభయో అధ్యాయం పదిహేడో వచనం.
తండ్రి తాను చావక మునుపు ఆజ్ఞాపించినదేమనగా, మీరు యోసేపుతో మీ సహోదరులు నీకు కీడు చేసి కనుక దయచేసి
నీ తండ్రి తాను సావకు మునుపు ఆ మీరు ఆ ఆ ఆ, కీడు చేసిరు కనుక. అమ్మ ఈ మాట వినాలి. నీ సహోదరులు నీకు కీడు చేసిరు కనుక దయచేసి వారి అపరాధములను వారి పాపములను క్షమించుమని అతనితో చెప్పుడనెను.
కీడు చేసి దయచేసి వారి అపరాధమును వారి పాపమును క్షమించుమని అతనితో చెప్పుడనెను. కాబట్టి దయచేసి నీ తండ్రి దేవుని దాసుల అపరాధము క్షమించుమని వారు యోసేపుతో ఇలాగ మాట్లాడుచుండగా అతడు ఏడ్చెను.
కాబట్టి దయచేసి ఆ, ఉమ్, ఉమ్, ఆ, ఉమ్, అతడు ఏడ్చి అన్నానా. ఇక్కడ మనము కింద చదువుకుందాం, ఇరవై వచనం.
మీరు నాకు కీడు చేయని ఉద్దేశించితిరి కానీ
మీరు నాకు కీడు చేయను ఉద్దేశించుదురు కానీ
నేను దినమున జరుగునట్లు అనగా తమ ప్రజలను బ్రతికించునట్లుగా అది మేలుకే దేవుడు ఉద్దేశించెను.
ఆ అనగా ఉమ్, అది మేలుకే, ఉమ్, కాబట్టి భయపడకుడి, నేను మిమ్ములను మీ పిల్లలను పోషించదని చెప్పి వారిని ఆదరించి వారితో ప్రీతిగా మాట్లాడెను.
కాబట్టి భయపడకుడి, నేను మిమ్మును మీ పిల్లలను పోషించెదనని చెప్పి వారిని ఆదరించి వారితో ప్రీతిగా మాట్లాడెను.
చప్పట్లు కొడదాం ఒకసారి. యోసేపు ఎలాంటి వాడంట? కీడు చేసిన వాడితో ఏం చేస్తున్నాడు? ప్రీతిగా అంటే ప్రేమగా మాట్లాడెను మాట్లాడెను. ప్రేమ కలిగిన వాడు. ఎందుకు ఐగుప్తు దేశంలో ధాన్యం ఉందంటే ప్రేమ ఉంది. ఐగుప్తు దేశంలో ఏముందంటే శత్రువును ప్రేమించేవాడు, శత్రువును క్షమించేవాడు. కాబట్టి శత్రువును దగ్గర తీసుకునేవాడు ఎవరున్నారు అక్కడ? యోసేపు ఉన్నాడు. నిన్ను వలె నీ పొరుగువాడిని ప్రేమించు. ఇలా మాట చెప్తున్నాం కానీ ప్రేమ లేని వారిగా మనం. నా ప్రియమైన దేవుని బిడ్డారా, రాత్రికాల సమయంలో దేవుడు మనల్ని ఆశీర్వదించాలంటే మనకేముండాలంటే శత్రువు దగ్గరికి, మనల్ని ద్వేషించే వారి దగ్గరికి మనము బయలుదేరాలి. వాడిని వారి యొక్క బాగు, వారి ఏకక్షేమాల కోసం మనము పాటుపడే వారిగా ఉండాలి. వారి ఏకక్షేమాలను తెలుసుకునే వారిగా మనం ఉండాలి. తండ్రి చెప్పినప్పుడు ఎవరు బయలుదేరారు? యోసేపు బయలుదేరాడు. రెండోది, శత్రువు మేలు కొరకు పోయినా కీడే చేశాడు తెలుసు, వాడి పగ తీర్చుకున్నాడు, అయినా ఏం మాట్లాడలేదు. మూడోది, కీడు చేసిన వాడికి ఏం చేస్తున్నాడు? ప్రీతిగా మాట్లాడు. వాడిని ఏం చేస్తున్నాడు? పోషిస్తూ ఉన్నాడు. అంటే ఏం చేస్తున్నాడు? పోషిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. అందుకే ఐగుప్తులో వారి లక్షణాలను బట్టి ఐగుప్తులో ధాన్యం లేదు. ఎవరిని బట్టి ఉంది? యోసేపుని బట్టి ధాన్యం ఉండెను.